ప్రభువైన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 10వ వచనము. ఆయన రక్షణ వస్త్రములు నాకు ధరింపచేసెను. ఆయన రక్షణ వస్త్రములు నాకు ధరింప చేసి ఉన్నాడు. ఆయన నీతి అనే పైబట్టను ధరింపచేసి ఉన్నాడు. నీతి అనే పైబట్టను ధరింపచేసి ఉన్నాడు. చూడండి, ఆయన రక్షణ వస్త్రము ఇవ్వడానికి తనకి ఖర్చు అయింది, వెల చెల్లించవలసి ఉన్నది. వెల చెల్లించి తన ప్రభావాన్ని మన మీద రక్షణ అని వస్త్రాన్ని కప్పాడు. ఈ రక్షణ వస్త్రము ఎలా వచ్చింది అంటే ఆయనకి ఖర్చు బహు చాలా అయింది. తన కుమారుణ్ణి సిలువ ఎక్కవలసి వచ్చింది, విమోచన జరగవలసి వచ్చింది. తన కుమారుణ్ణి సిలువ ఎక్కించి ఆ సిలువలో ఆ రక్తము కార్చిన చుక్కలు పాప పరిహారార్థ బలిగా సిలువ మీద ఆయన చేసిన త్యాగము, బలియాగము మనల్ని కాపాడుకున్నది. మనల్ని రక్షించబడి ఉన్నాము. రక్షణ వస్త్రం మనకి ఇవ్వడానికి తన త్యాగం చేయవలసి వచ్చింది. ఆయన సంకల్పము, ఆలోచన, బలము మనకి ఇవ్వాలని ఆశ కలిగి మనతో ప్రేమపూర్వకంగా తాను రక్షణ వస్త్రం ఇవ్వడానికి ఖర్చు పెట్టవలసి వచ్చింది. అది మనం ఈరోజు ఉచితముగా పొందవలసిన భాగ్యము. గొప్ప భాగ్యం ఏంటంటే ఉచితంగా ఈ సువార్త వ్యాప్తి చెందుతుంది. ఈ ఉచితమైన సువార్తలో ఆయన ఉచితంగా ప్రాణం పెట్టి, నాయన మీరు రక్షించబడండి అని రక్షణ వస్త్రాన్ని అందించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. విధేయత కలిగి జీవిస్తే చాలు. విధేయత కలిగి జీవిస్తే నెమ్మది వస్తుంది. విధేయత నెమ్మది కలిగి జీవిస్తే ప్రేమపూర్వకమైన ఆశీర్వాదము మీ చుట్టూ ఉంటాయి, మీ కుటుంబంకి ఉంటాయి, ఆశీస్సులు, దైవాశీస్సులు మీకుంటాయి. ప్రేమపూర్వకమైన మనస్తత్వం మీకుంటుంది. ఆ మనస్సు అందరినీ దయా గుణం జీవిస్తుంది. దీనత్వంలో ప్రయాణం చేస్తారు. రక్షణ పొందుకున్న వ్యక్తి గుణగణాలు ఏంటంటే దీనత్వంలో ప్రయాణిస్తారు, దైవ ఆశీస్సులు ఉంటాయి.
దేవుని ప్రేమ హృదయంలోంచి ఉక్కి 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 వస్తుంది. జీవ జల నదులు అని అంటారు. దేవుడు మనకిచ్చిన పెద్ద వరం ఏంటంటే రక్షణ. ఈ రక్షణ వస్త్రానికి ఖర్చు అయ్యింది. మరలా మరలా ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఖర్చు భరించలేనిది. సిలువ మీద రక్తము కార్చిన చుక్కలు భరించలేనివి. ఆయన ప్రేమపూర్వకంగా నవ్వుతూ మిమ్మల్ని మీ పిల్లలని రక్షించుకోండి, మీకోసం ఏడవండి, నా కోసం ఏడవద్దు. నేను లోక పాపమును మోసుకుపోవు దేవుని గొర్రె పిల్లని. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నేను మిమ్మల్ని అపారంగా ప్రేమిస్తున్నాను కాబట్టి మీకోసం సిలువెక్కి రక్తం కార్చాను, మీకు రక్షణ వస్త్రం ఇచ్చాను, నీతి అనే వస్త్రం ఇచ్చాను, నీతి అనే పైబట్టను ధరింపచేశాను, రక్షణ మీకు అనుగ్రహించాను అని దేవుడు చెప్తున్నాడు. ఇది అన్యజనులకు జీవార్థమైన మారు మనసుగా దేవుడు అబ్రహాము కాలంలోనే అబ్రహాము తన గుడారాలు వేసుకుంటూ, టెంట్లు వేసుకుంటూ, సువార్త పరిచర్య చేస్తూ, అదేమంటారండి, గొడ్లు గేదెలు సమూహము అన్నీ కూడా ఒక గొర్రెలు మంద పనివారు అందరూ ఒక సమూహంగా వెళ్తున్నారంటే మళ్ళీ వెనక్కి తిరగలేదండి. తన ప్రయాణాన్ని ముందుకే చూశాడు. ఐగుప్తుకెళ్ళాడు కొరువు వచ్చిందని. ఆ సువార్తను ప్రకటిస్తున్నప్పుడు అన్యజనులకు జీవార్థమైన మారు మనసు అని తెలిసింది. ఒక దేవుడున్నాడు, ఆయన రోషము గల దేవుడు, ఆయన జీవము గల దేవుడు, ఆయన పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు. ఆయనకి మనం జీవించేదల్లా కేవలం విధేయత, విధేయత కలిగి జీవించారు. ఆదాము అవ్వ అవిధేయత కలిగి జీవించారు. ఆ పండు తినవద్దన్న పండు తిని ఆ సైతానికి మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన అధికారాన్ని కట్టబెట్టేశారు. అవిధేయత. ఇప్పుడు మనం విధేయత కలిగి ఆ మహాదేవుని గొప్ప కృప మనం ఆహ్వానిస్తే చాలు, సువార్తను ఆహ్వానిస్తే చాలు, మనకి రక్షణ దొరుకుతుంది. ఈ రక్షణ దేవుడికి ఖర్చు అయ్యింది. మీరు నా సొత్తు, మీరు నా సొత్తు. దేవుడిచ్చిన పెద్ద వరం ఏంటంటే రక్షణ వరము. నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయం. ఇయ్యాలే రక్షణ పొందండి, నేడే రక్షణ పొందండి. రక్షణ పొందాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆ రక్షణ మర్మము దేవుడు విమోచన.
ఆ విమోచన ద్వారా మనం రక్షించబడ్డాం. ఆయన మనకి చేయవలసిందేంటి? పాప క్షమాపణ పొందుకోండి, పాపాలు ఒప్పుకోండి. మీరు ఒప్పుకున్న పాపాల వల్ల మీ పాపాలు కడగబడతాయి, మీరు రక్షించబడతారు, యుగయుగాలు దేవుడితో ఉంటారు. ఇది భారమా అండి? సూది బెజ్జంలో ఒంటె దూరుతుందా? కానీ దేవుడికి సమస్తము సాధ్యమే. మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తానన్నాడు. అది ఎంత వ్యతిరేక శక్తులు ఎదురాడి పోరాడి దుష్టుని ప్రతి పన్నాగాన్ని లయపరిచి పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోని, లోకనాథునితోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ. దేవుడి సహాయం ఉంటే నువ్వు జయిస్తావు. దేవుడి కృప ఉంటే అనేక మంది రక్షించబడ్డానికి పాత్రుడు అవుతావు. దేవుని శక్తి మహాశక్తి, దేవుని కృప మహాకృప. అది మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. దేవుని కృప ఎలా ప్రయాణిస్తుందంటే చూడండి, యెషయా గ్రంథము 64వ అధ్యాయము 6వ వచనము, స్వనీతి క్రియలన్నీ మురికి గుడ్డలే, నీ క్రియలన్నీ మురికి గుడ్డలే, స్వనీతి పనిచేయదు. మేమందరము ఆకువలె వాడిపోతిమి, గాలి వాన కొట్టుకొని పోవునట్లు మా దోషము కొట్టుకుపోయెను. మా దోషము భరించలేనిది. మా దోషము కొట్టుకుపోవాలంటే నీ సిలువ రక్తము చేతే. ఆ సిలువ రక్తము చేత మమ్మల్ని కడిగినప్పుడు, మా పాపాలు ఒప్పుకున్నప్పుడు, మేము సపోర్ట్ చేసినప్పుడు, మేము విధేయత చూపించినప్పుడు, మేము దేవునికి శిరస్సు వంచినప్పుడు, అయ్యా మమ్మల్ని కాపాడు, మమ్మల్ని రక్షించు, ఇది మా వల్ల కాదు, ఇది మా వల్ల కాదు, అసలు మా వల్లే కాదే కాదు, నీవు తలుచుకుంటేనే మాకు రక్షణ వస్తుంది. మేము పాపులము, ఘోర పాపం చేసామని మీరు విధేయత చూపించి పశ్చాత్తాపడి మీ పాపాలు ఒప్పుకున్నప్పుడు నేడే రక్షణ దినము, ఇది అనుకూలమైన సమయము. రక్షణ అనే వస్త్రము నాకు ధరింపచేసి ఉన్నాడు. ఆ వస్త్రము ధరించుకోవడానికి నీకు విధేయత కావాలి, నెమ్మది కావాలి, దీనత్వం కావాలి. దేవుడిచ్చిన గొప్ప రక్షణను పొందుకోవాలంటే గొప్ప ఆహ్వానము. దేవుడి ఆహ్వానం ఎప్పుడు కూడా సువార్త మూలంగానే ప్రయాణిస్తుంది. దేవుని ఆహ్వానం మనకి దేవుని కృప, దేవుని ప్రేమ, దేవుని దయ, దేవుని కనికరము బయలుదేరినప్పుడు దానికి శిరస్సు వంచాలి. ఆ యొక్క వస్త్రము, రక్షణ వస్త్రం మనం కప్పుకోవాలి. ఆ రక్షణ వస్త్రం కప్పుకున్నప్పుడు దేవుడితో యుగ యుగాలు జీవిస్తాము, దీనత్వం కలిగి ఉంటాము, విధేయత జీవిస్తాము. దేవుని ప్రేమ అపారమైంది, దేవుని కృప అపారమైంది. దేవునికి విధేయత కలిగి జీవిస్తే మనము చేరుకునే ప్రయాణము కృప వైపే. కృపలో ప్రయాణిస్తే యుగయుగాలు దేవునితో ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు.
మాతో ఉండి రక్షణ గురించి, అయా గొప్ప రక్షణ నువ్వు విమోచన ద్వారా ఇచ్చావయ్యా. ప్రభువా, మా కోసం ప్రాణం పెట్టావయ్యా. కేవలం మా పాపాలు ఒప్పుకుంటే చాలు. నేడే రక్షణ దినం, ఇది అనుకూలమైన సమయం. రక్షించబడండి, రక్షించబడండి, రక్షించబడండి. దేవుని కృప ఆహ్వానము మీకు పంపబడింది. ఈ ఆహ్వాన పత్రిక సువార్త, సువార్త వ్యాప్తి చెందే కొలది రక్షించబడండి. ప్రభువా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. రక్షణ వస్త్రం ఇచ్చావయ్యా, మీకు స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.